సార్, గణేష్ చందాకి వచ్చాం.
ఎరా పని పాట లేదా? ఎప్పుడు పడితే అప్పుడు వచ్చేస్తారా చందాలకి?
అదేంటి సార్, మేమన్నా తప్పు చేసామా? ఆ గణేశుడు చందా కోసమే కదా సార్ వచ్చింది.
అయినా మీకు ఇదో ప్యాషన్ అయిపోయిందిరా, చందాల పేరు చెప్పి దందాలు చేస్తున్నారు. రేపు రండి.
పాలోడొచ్చి డబ్బులు ఇవ్వలేదని గొడవ చేసి వెళ్ళాడండి. ఏమండి, కొత్త పని ఎత్తుక్కోవడానికి వెళ్ళారుగా, ఏమైంది?
అక్కడ కూడా అదే జీతం ఇస్తానంటున్నారే.
మన కష్టాలు ఎప్పుడు తీరుతాయోనండి.
అమ్మా, లోపల ఎవరు ఉన్నారా?
ఏంటమ్మా?
ఈ రోడ్డు చివర వినాయకుడు విగ్రహం పెడుతున్నామమ్మా, మీకు తోచినంత చందా రాస్తారా?
సర్లే అమ్మా, తెస్తాను. ఏమండి, మన సొంతూరు పిల్లలు వినాయకుడిని పెడుతున్నారంట, చందా కోసం వచ్చారండి.
ఈ 60 ఉన్నాయి, వెళ్ళి ఇచ్చేయి.
బాబు ఏమనుకోకండి అమ్మా, ఈ 60 ఉన్నాయి తీసుకోండి.
అలా ఎందుకు అనుకుంటాంలే అమ్మా, ఏమీ ఇవ్వకుండా తిట్టి పంపించే వాళ్ళు చాలా మందే ఉన్నారు.
రే, ఇది బాషాబాయ్ ఇల్లు. ఈడేంట్రా ఇల్లు బిల్లు కొట్టాడు?
రే, కొడితే ఏమైందిరా, చందా కోసమేగా వచ్చింది.
అరే, ఆయన ఇంటి ముందు బండి ఆగితేనే ఊరుకోడు, అలాంటిది నువ్వు ఆ ఇంటి బిల్లు కొట్టావు.
ఎవడ్రా బెల్లు కొట్టింది?
బాషా గారు, మీ గురించి తెలియక చందా కోసం ఇంటి బిల్లు కొట్టాడు.
ఏంట్రా, చందా కోసం మా ఇంటి బెల్లే కొడతారా? అరే ఆగండి బాయ్, ఈ 1000 రూపాయలు రాసుకోండి.
బాయ్, మీరు మా దేవుడికి చందా ఇస్తున్నారా? ఇందాక మీ గురించి తప్పుగా అనుకున్నాము.
మీ దేవుడేంటి, మా దేవుడేంటి? సబ్కా మాలిక్ ఏక్ హై. హిందూ ఏంటి, ముస్లిం ఏంటి, క్రిస్టియన్ ఏంటి, మనమంతా ఒకటే.
ఒక్కడే దేవుడు, ఒక్కడే దేవుడు, ఒక్కడే ఆ దేవదేవుడు.